ఓం శాంతి. ఈరోజు మురళి 22/5/24. మధురమైన పిల్లలారా, మీరు కర్మాతీతులుగా అయ్యి వాపస్ ఇంటికి వెళ్ళాలి. కావున మీ లోపల ఎటువంటి లోపము ఉండకూడదు. మిమ్మల్ని మీరు పరిశీలించుకొని మీ లోపాలను తొలగించుకుంటూ పోండి. బాబా వాపస్ ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఏదైనా లోపం ఉంటే ఎట్లా వెళ్తాం, ఇంటికి వెళ్ళలేం కదా. అందుకోసమే బాబా అంటున్నారు, మనల్ని మనం పరిశీలించుకొని మన లోపాలను తొలగించుకుంటూ బాబా అంటారు ఇంటికి వెళ్ళాలి. ప్రశ్న: ఏ స్థితిని తయారు చేసుకోవడంలో కష్టపడాల్సి ఉంటుంది? దానికి పురుషార్థమేమి? ప్రశ్న: ఏ స్థితిని తయారు చేసుకోవడంలో కష్టపడాల్సి ఉంటుంది? దానికి పురుషార్థమేమి? జవాబు: ఈ కండ్లకు కనిపించే ఏ వస్తువు మీ ముందుకు రాకూడదు. చూస్తూ కూడా చూడకుండా ఉండాలి. దేహంలో ఉంటూ ఆత్మాభిమానులుగా ఉండాలి. ఈ స్థితిని తయారు చేసుకోవడంలో సమయం పడుతుంది. బుద్ధిలో ఒక్క బాబా మరియు ఇల్లు తప్ప ఇంకేమీ గుర్తుకు రాకూడదు. బుద్ధిలో ఒక్క బాబా తప్ప, ఒక్క బాబా మరియు ఇల్లు తప్ప ఇంకేమీ గుర్తుకు రాకూడదు. దీనికోసం అంతర్ముఖులుగా అయ్యి మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. మీ చార్టును రాసుకోవాలి. బాబా 4-5 రోజుల నుంచి చార్ట్ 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 అంటున్నారు చూడండి. ఎంత చార్ట్ రాస్తామో అంత మనలో మార్పు వస్తుంది. అందుకోసమే బాబా చెప్తున్నారు, ఈ కళ్ళకు కనిపించే ఏ వస్తువు మీ ముందుకు రాకూడదు. చూస్తూ కూడా చూడకుండా ఉండండి. దేహంలో ఉంటూ ఆత్మాభిమానులుగా కండి. ఈ స్థితిని తయారు చేసుకోవడంలో సమయం పడుతుంది. బుద్ధిలో ఒక్క బాబా మరియు ఇల్లు తప్ప ఇంకేమీ గుర్తుకు రాకూడదు. దీనికోసం అంతర్ముఖులుగా అయ్యి మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. మీ చార్టుని రాసుకోవాలి. ఓం శాంతి. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలకు మేము తమ దైవీ రాజధానిని స్థాపించుకుంటున్నామని తెలుసు. ఇందులో రాజులు ప్రజలు కూడా ఉన్నారు. పురుషార్థమైతే అందరూ చేయాల్సిందే. ఎవరైతే ఎక్కువగా పురుషార్థం చేస్తారో వారు ఎక్కువ ప్రైజును తీసుకుంటారు. ఇది ఒక సాధారణమైన విషయమే, నియమమే. ఎక్కువ చేస్తే ఎక్కువ పొందేది. ఎక్కడ చూసినా ఎంత పిండికి అంత రొట్టె, అది నియమం. ఇది కొత్త విషయం ఏమీ కాదు. దీనిని దైవీ పూల తోట అని అనండి, లేదా దైవీ రాజధాని అనండి. ఇప్పుడు ఇది కలియుగం యొక్క ముళ్ళ అడవి. అక్కడ కూడా కొన్ని చాలా ఎక్కువ ఫలాలనిచ్చే వృక్షాలు ఉంటాయి.
కొన్ని తక్కువ ఫలాలనిచ్చే వృక్షాలు ఉంటాయి. మామిడి పండ్లలో కూడా కొన్ని తక్కువ రసాన్ని కలిగి ఉంటాయి, కొన్ని ఇంకోలా ఉంటాయి. పుష్పాలు, ఫలాలు, రకరకాల వృక్షాలు ఉంటాయి. అలాగే పిల్లలైన మీలో కూడా నంబర్ వారుగా పురుషార్థానుసారంగా ఉన్నారు. కొందరు చాలా మంచి ఫలాలను ఇస్తారు, కొందరు మామూలు ఫలాలను ఇస్తారు. రకరకాల వృక్షాలు ఉంటాయి. ఇది ఫలాలనిచ్చే తోట. ఈ దైవీ వృక్షము లేదా పూల తోట స్థాపన కల్పపూర్వం వలె జరుగుతోంది. మెల్లమెల్లగా నంబర్ వార్ పురుషార్థానుసారంగా తయారవుతోంది. మధురంగా సుగంధమయంగా కూడా తయారవుతున్నారు నంబర్ వార్ పురుషార్థానుసారంగా. అన్ని వెరైటీలు ఉన్నాయి. తండ్రి ముఖాన్ని చూసేందుకు తండ్రి వద్దకు కూడా వస్తారు. అంటే బాబాని కలుసుకునేందుకు బాబా దగ్గరికి వస్తారు. బాబా మనల్ని స్వర్గానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. ఈ నిశ్చయం పిల్లలకు తప్పకుండా ఉంది. బాబా వస్తున్నారు, బాబా మనల్ని స్వర్గానికి అధిపతిగా చేస్తున్నారు. ఈ నిశ్చయం పిల్లల్లో తప్పకుండా ఉంది. బాబా అంటున్నారు, ఈ నిశ్చయం పిల్లలకు తప్పకుండా ఉంది. అనంతుడైన తండ్రి మనల్ని అనంతమైన రాజ్యానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. అధిపతులుగా అవ్వడంలో సంతోషం కూడా ఎంతో ఉంటుంది కదా. అంతే కదా. ఒక చిన్న స్టేట్కి రాజుగా అయితే, మినిస్టర్గా అయితే ఎంత ఆనందము, ఎంత ఖుషి ఉంటుంది. సో బాబా అంటున్నారు, బాబా స్థాపన చేసే ఈ ప్రపంచంలో, ఈ యొక్క రాజ్యంలో కూడా రకరకాల పూల తోటలు, రకరకాలవి అన్నీ ఉన్నాయి కదా. సో అందుకే బాబా అంటున్నారు, ఇక్కడ కూడా అక్కడ ఎట్లా, అక్కడ అల్పకాలికం, ఇది సదాకాలికం కదా. ఇంపార్టెంట్ అది. అక్కడ అల్పకాలికము, ఇక్కడ సదాకాలికం, అవినాశి. బాబా అంటున్నారు, అధిపతులుగా అది హద్దులోని ఆధిపత్యము. అక్కడ దుఃఖం ఉంది, కానీ ఇక్కడ అనంతమైన ఆధిపత్యము, సుఖం ఉంది. ఈ ఆటనే సుఖ దుఃఖాల ఆట రచింపబడి ఉంది. మరియు ఇది భారతవాసుల కోసమే. మొదట మీ ఇంటిని సంభాళించుకోండి. ఇంటి పైన ఇంటి యజమాని దృష్టి ఉంటుంది కదా అని బాబా మొదట పిల్లలకు చెప్తారు. కావున బాబా కూడా వీరిలో ఏ ఏ గుణాలున్నాయి మరియు ఏ ఏ అవగుణాలు ఉన్నాయి అని పిల్లలు ఒక్కొక్కరిని పరిశీలిస్తారు.
స్వయం పిల్లలకు కూడా తెలుసు. పిల్లలు మీ మీ లోపాలను స్వయమే రాసుకోండి అంటున్నారు. వెంటనే రాయగలుగుతారని బాబా చెప్తున్నారు. స్వయంలో ఏ లోపాలున్నాయి అన్నది మనం అర్థం చేసుకోగలం. ఏదో ఒక లోపం తప్పకుండా ఉంది. సంపూర్ణులుగా అయితే ఎవ్వరూ కాలేదు, తప్పకుండా అవుతారు. చూడండి బాబా ఎంత హోప్. సంపూర్ణంగా కాలేదు కానీ అవుతారు. ఎక్కడికి పోతారు నా పిల్లలు? ఖచ్చితంగా అవుతారు. ఈరోజు కాదంటే రేపు అవుతారు. బాబాకి మనపైన ఎంత విశ్వాసం ఉంది, అంత విశ్వాసం మనపైన మనకుంటే కూడా చాలు. అదే బాబా అంటున్నారు. వాటిని తెలియచేయడం ద్వారా ఏదో ఒక లోపం తప్పకుండా ఉంది. సంపూర్ణులైతే ఎవరూ కాలేదు, తప్పకుండా అవుతారు. కల్పకల్పము అయ్యారు, ఇందులో ఏ సంశయమూ లేదు. చూడండి బాబా సర్టనిటీ, ఖచ్చితంగా అవుతారు, ఏ సంశయము లేదు. కానీ ఈ సమయంలో లోపాలున్నాయి, వాటిని తెలియచేయడం ద్వారా బాబా వాటిపైనే అర్థం చేయిస్తారు. ఈ సమయంలోనైతే ఎన్నో లోపాలున్నాయి. దేహాభిమానం కారణంగా ముఖ్యంగా అన్ని లోపాలు వస్తాయి. అవి మళ్ళీ ఎంతగానో హైరానా పరుస్తాయి, స్థితిని ముందుకు తీసుకెళ్ళవు. కావున ఇక్కడ పూర్తిగా పురుషార్థం చెయ్యాలి. ఈ శరీరాన్ని కూడా ఇప్పుడు వదిలి వెళ్ళాలి. దైవీ గుణాలను కూడా ఇక్కడే ధారణ చెయ్యాలి. కర్మాతీత స్థితిలోకి వెళ్ళడం, ఈ అర్థాన్ని కూడా బాబానే అర్థం చేయిస్తున్నారు. కర్మాతీతంగా అయి వెళ్ళాలి కాబట్టి బాబా అంటారు ఎటువంటి మచ్చ ఉండకూడదు. కర్మాతీతులుగా కావాలంటే మచ్చలుంటే ఎట్లా? మనం పోవాలి అంటే సంపూర్ణంగా అయినప్పుడే పోగలం కదా. అందుకే బాబా అంటున్నారు కర్మాతీతులుగా కావాలి అంటే ఏ మచ్చ ఉండకూడదు. ఎందుకంటే మీరు వజ్రాలుగా అవుతున్నారు కదా. తమలో ఏ మచ్చలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే మీరు చైతన్యంగా ఉన్నారు. స్థూలమైన వజ్రాలకు మచ్చలు ఉంటే అవి తొలగించుకోలేవు. పాపం అది జడం కదా, చైతన్యం కాదు కదా. కానీ మీరు చైతన్యం, అవి జడము, మనం చైతన్యము. చైతన్యమైన మనము పరిశీలన చేసుకోగలము, పరివర్తన చేసుకోగలం. మీరు ఈ మచ్చలని తొలగించుకోగలరు. మీరు గవ్వల నుండి వజ్రాల వలె అవుతారు. మీరు స్వయాన్ని బాగా తెలుసుకున్నారు. మిమ్మల్ని అవరోధపరిచే లోపాలు ఏమున్నాయి అంటే మీరు పురుషార్థంలో ముందుకెళ్లేందుకు ఏవేవి మీకు ఆటంకమేస్తున్నాయా, లోపాలేమి, మిమ్మల్ని ఏవి ముందుకెళ్ళనీయడం లేదు అని డాక్టర్ అడుగుతున్నారు. మచ్చలేని వారిగా చివర్లోనే అవుతారు. వాటన్నింటినీ ఇప్పుడు తొలగించుకోవాలి. ఆ మచ్చలు తొలగిపోతే వజ్రం విలువ పెరిగిపోతుంది, తొలగకపోతే తగ్గిపోతుంది. వీరు కూడా పక్కా రత్నాకరుడే కదా. మొత్తం జీవితమంతా ఈ కండ్లతో వజ్రాలను చూస్తూ వచ్చారు. ఎవరు? బ్రహ్మబాబా. ఈ కండ్లతో, స్థూలమైన కండ్లతో స్థూలమైన వజ్రాల వ్యాపారి కదా బాబా, చూస్తూ వచ్చినారు. రత్నాలను పరిశీలించే అభిరుచి ఇంతగా ఉన్న ఇటువంటి రత్నాకరుడు ఎవ్వరూ లేరు. మీరు కూడా వజ్రాలుగా అవుతున్నారు. ఏదో ఒక లోపం తప్పకుండా ఉందని మీకు కూడా తెలుసు. సంపూర్ణంగా ఇంకా ఎవరూ కాలేదు. చైతన్యంగా ఉన్న కారణంగా మీరు పురుషార్థం ద్వారా మీ మచ్చలను తొలగించుకోవచ్చు. పురుషార్థం చేస్తే తొలగించుకోవచ్చు, అది మన చేతుల్లో ఉంది. వజ్రతుల్యంగా తప్పకుండా కావాలి. ఎప్పుడైతే మీరు పురుషార్థం చేస్తారో అప్పుడే అలా అవుతారు. మీ స్థితి ఎంత పక్కాగా ఉండాలంటే శరీరాన్ని వదిలే సమయంలో అంతిమంలో మీకెవ్వరూ గుర్తుకు రాకూడదు. అంత పురుషార్థం అవసరం. ఇదైతే స్పష్టంగా ఉంది. మిత్ర సంబంధికులు మొదలైన వాళ్ళని కూడా మర్చిపోవాలి. ఒక్క తండ్రితోనే సంబంధాన్ని ఉంచాలి. ఇప్పుడు మీరు వజ్రతుల్యంగా అవుతున్నారు. ఇది వజ్రాల దుకాణం. మీరు ప్రతి ఒక్కరూ రత్నాకర్లే. ఈ విషయాలను ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. పిల్లలైన ప్రతి ఒక్కరికి మేం పురుషార్థానుసారంగా విశ్వాధిపతులుగా అవుతున్నామనేది హృదయంలో తెలుసు. ఎవరికైతే ఉన్నత పదవి లభించిందో వారు తప్పకుండా పురుషార్థం చేసి ఉంటారు. వారు కూడా మీలో ఒకరే కదా, మీలోని వారే కదా. పిల్లలైన మీరే అంతటి పురుషార్థం చేయాలి. కావున బాబా పిల్లలు ఒక్కొక్కరిని చూస్తూ ఉంటారు. పూలను చూడడం జరుగుతుంది. ఇది ఎంతో సుగంధమయంగా ఉంది, ఇది ఎలా ఉంది, ఇందులో ఏ లోపం ఉంది అని గమనిస్తారు. ఎందుకంటే మీరు చైతన్యంగా ఉన్నారు. చైతన్య వజ్రాలు తమలో ఉన్న ఏ ఏ లోపాలు తండ్రితో బుద్ధియోగాన్ని తెంచి భ్రమింపచేస్తున్నాయో తెలుసుకోగలరు. పిల్లలు, మీరు నన్నొక్కడే స్మృతి చేయండి, ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఎవ్వరూ గుర్తుకు రాకూడదు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. తయారై సేవ కోసం వెలువడేందుకు వీరి బట్టి తయారవ్వాల్సి ఉండింది. బాబా అంటున్నారు, వీళ్ళను అంటే దాదీ దీదీలను తయారు చేసి సేవలో పంపించడాని కోసమే బాబా ఆదిలో బట్టి తయారైంది. అందరినీ బాగా బట్టీలో పరివర్తన చేసేస్తున్నారు. పాతవారు ఎవరైతే ఉన్నారో వారు మంచి సేవను చేయడం గమనించబడుతుంది. కొత్తవారు కూడా కొందరు కలుస్తారు. పాతవారి బట్టి జరగాల్సి ఉండింది. పాతవారి అయినా లోపాలైతే తప్పకుండా ఉన్నాయి. బాబా ఏ స్థితినైతే తయారు చేసుకోమని చెప్తున్నారో అది ఇప్పటి వరకు ఇంకా తయారు కాలేదు. తమ హృదయంలో తాము ప్రతి ఒక్కరూ ప్రయత్నించుకోండి.
అర్థం చేసుకోగలరు ఎంతవరకు ఉంది అని. లక్ష్యము మరియు ఉద్దేశాన్ని తండ్రి అర్థం చేయిస్తారు. అన్నింటికన్నా ఎక్కువగా దేహాభిమానంలోనే మలినముంది. కావుననే దేహం వైపుకి బుద్ధి వెళ్తోంది. దేహంలో ఉంటూ కూడా ఆత్మాభిమానులుగా కావాలి. ఈ కళ్ళతో చూసే వస్తువేది మీ ముందుకు రాకూడదు. ఇటువంటి స్థితిని తయారు చేసుకోవాలి. మన బుద్ధిలో ఒక్క తండ్రి మరియు శాంతిధామం తప్ప ఇంకే వస్తువు గుర్తుకు రాకూడదు. ఎందుకంటే దేన్ని తోడుగా తీసుకెళ్లేది లేదు. మొట్టమొదట మనం కొత్త సంబంధం లేకొచ్చాం. ఇప్పుడు పాత సంబంధాలున్నాయి. పాత సంబంధాలు కొద్దిగా కూడా గుర్తుకు రాకూడదు. అంతిమ సమయంలో ఉండే స్మృతి వర్ణన కూడా ఉంది. ఇది ఇప్పటి విషయమే. బాబా అంటారు, ఈ పాటలన్నీ కలియుగంలోని మనుషులే తయారు చేసినారు. కానీ వారికి అది అర్థం కాదు. ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదనే ముఖ్యమైన విషయాన్ని బాబా అర్థం చేస్తున్నారు. ఒక్క తండ్రి స్మృతి ద్వారానే మీ పాపాలు సమాప్తమవుతాయి మరియు మీరు పవిత్ర వజ్రాలుగా అవుతారు. కొన్ని రాళ్ళు ఎంతో విలువైనవిగా ఉంటాయి. రెడీమేడ్ రాళ్లలో కృత్రిమ రాళ్ళు మరియు ఒరిజినల్ రాళ్ళు ఉంటాయి కదా. కృత్రిమమైన రాళ్లలోనూ నంబర్ వారు ఉంటాయి, అది అసలైన రాళ్లలోనూ నంబర్ వారు ఉంటాయి. కొన్ని రాళ్ళు ఎంతో విలువైనవిగా ఉంటాయి. మణులు కూడా ఎంతో విలువైనవే. బాబా పిల్లల విలువను తమకన్నా ఉన్నతంగా చేస్తూ ఉంటారు. బాబా కన్నా ఉన్నతులు ఎవరున్నారు? మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాల్సి ఉంటుంది. అంతర్ముఖులుగా అయ్యి మాలో ఏ లోపం ఉన్నాయి, ఎంతవరకు దేహాభిమానం ఉంది, మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. పురుషార్థం కోసం బాబా భిన్న భిన్న ఉపాయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. ఎంత వీలైతే అంత ఒక్కరి స్మృతే ఉండాలి. ఎంత ప్రియమైన వారైనా, అందమైన పిల్లలు ఎంత ప్రియంగా ఉన్నా ఎవ్వరి స్మృతి కలగకూడదు. కొందరికి పిల్లలపైన ఎంతో మోహం ఉంటుంది. వారందరి నుండి మమకారాన్ని తొలగించుకొని ఒక్క బాబా స్మృతిలోనే ఉండాలి. ఒక్క ప్రియమైన బాబాతోనే యోగాన్ని జోడించాలి. వారి నుండే అన్నీ లభిస్తాయి. యోగం ద్వారానే మీరు సుందరంగా అవుతారు. ఆత్మనే సుందరంగా అవుతుంది. బాబా సుందరమైన వారు, పవిత్రమైన వారు కదా. ఆత్మను కూడా సుందరంగా మరియు పవిత్రంగా తయారు చేసుకునేందుకు పిల్లలు ఎంతగా మీరు నన్ను స్మృతి చేస్తారో అంత అపారంగా సుందరంగా అవుతారని బాబా చెప్తున్నారు. మీరెంత ప్రియంగా అవుతారంటే దేవీ దేవతలైన మీ పూజ ఇప్పటి వరకు జరుగుతోంది. మీరు చాలా సుందరంగా అవుతారు. అర్ధకల్పం మీరు రాజ్యం చేస్తారు. మళ్ళీ అర్ధకల్పం మీరే పూజింపబడతారు. ఇప్పుడు మీరే మళ్ళీ పూజారీలుగా అయ్యి మీ చిత్రాలను పూజిస్తారు. మీరు అందరికన్నా ప్రియంగా అవుతారు. కానీ ఎప్పుడైతే ప్రియమైన తండ్రిని బాగా స్మృతి చేస్తారో అప్పుడే సుందరంగా అవుతారు.
ఒక్క బాబా స్మృతి తప్ప ఇంకెవ్వరి స్మృతి కలగకూడదు. కావున నేను బాబాను చాలా ప్రేమగా స్మృతి చేస్తున్నానా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. బాబా స్మృతిలో ప్రేమపూర్వకమైన ఆనంద బాష్పాలు రావాలి, కన్నీళ్లు రావాలి. బాబా నాకు మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు, ఇంకెవ్వరినీ స్మృతి చేయకూడదు. మాయా తుఫాన్లు రాకూడదు. తుఫాన్లైతే ఎన్నో వస్తాయి. మిమ్మల్ని మీరు బాగా పరిశీలించుకుంటూ ఉండాలి. నా ప్రేమ ఒక్క బాబా వైపుకు తప్ప ఇంకెక్కడికి వెళ్ళడం లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఎంత ప్రియమైన వస్తువైనా ఒక్క బాబా స్మృతే కలగాలి. మీరందరూ ఆ ఒక్క ప్రియునికి ప్రియశీలుగా అవుతారు. ఆషిక్ మాషిక్ ప్రేయసీ ప్రియులుగా అయిన వారు ఒకసారి ఒకరినొకరు చూసుకున్నాక ఇక అంతే. ఇంకా వివాహం మొదలైనవి కూడా జరగకపోయినా వేరుగానే ఉంటున్నా కానీ పరస్పరం బుద్ధిలో ఒకరినొకరు తలుచుకుంటూ ఉంటారు. బాబా అంటారు, ఇప్పుడు మనమంతా ఆ ఒక్క ప్రియునికి ప్రేయశీలం. ఆ ప్రియుణ్ణి మీరు భక్తి మార్గంలో కూడా ఎంతగానో స్మృతి చేసేవారు. ఇక్కడ వారు సమ్ముఖంగా ఉన్నారు. కావున ఇక్కడ కూడా మీరు ఎంతగానో స్మృతి చేయాలి. నన్నొక్కడినే స్మృతి చేసినట్లయితే మీ నావ తీరానికి చేరుకుంటుందని బాబా చెప్తున్నారు. ఇందులో సంశయం యొక్క విషయమే లేదు. భగవంతుణ్ణి కలుసుకునేందుకు అందరూ భక్తి చేస్తారు. ఇక్కడ కొందరు పిల్లలు చాలా కష్టపడి సేవ చేస్తారు. సేవ కోసం ఎంతగానో తపిస్తున్నట్లుగా ఉంటారు, ఎంతో కష్టపడతారు. గొప్ప వ్యక్తులు ఇంతగా అర్థం చేసుకోలేరని కూడా మీకు తెలుసు. కానీ మీ కృషి వ్యర్థం కాదు. అందరి కోసము బాబా మనము ప్రయత్నం చేస్తూ ఉంటాం కాబట్టి బాబా అంటారు, మీరు చేసే కృషి ఏది వ్యర్థం కాదు. కొందరు అర్థం చేసుకుని అర్హులుగా అవుతారు, మళ్ళీ బాబా ముందుకొస్తారు. వారు అర్హులో కాదో మీరు అర్థం చేసుకోగలరు. వారికి దృష్టి అయితే పిల్లలైన మీ నుండే లభిస్తుంది. వాళ్లను శృంగారించేది పిల్లలైన మీరే. ఇక్కడికి ఎవరెవరైతే వచ్చారో వారందరినీ పిల్లలైన మీరే శృంగారిస్తారు. బాబా మిమ్మల్ని శృంగారిస్తే మీరు మళ్ళీ ఇతరులను శృంగారించి తీసుకొస్తారు జ్ఞానరత్నాలతో. బాబా అవకాశం ఇస్తారు. వారు ఏ విధంగా అయితే శృంగారించారో అలాగే ఇతరుల చేత కూడా చేయిస్తారు. మీరు ఇతరులను మీకన్నా మంచిగా తయారు చేయొచ్చు. అందరికీ తమ తమ భాగ్యం ఉంది. కొందరు అర్థం చేసుకుంటారు, కొందరు అర్థం చేయించే వారికన్నా చురుకుగా అయిపోతారు. వీరికన్నా మేము బాగా అర్థం చేయించగలము అని భావిస్తారు. అలా అర్థం చేయించే నష కలిగితే వారికి అర్థం చేయించేందుకు బాబా అంటారు, వారు అర్థం చేయించేందుకు బయలుదేరుతారు, అనేక సేవలకు వెళ్తారు. బాబా మరియు దాదా ఇరువురు హృదయాన్ని గెలవగలరు. కొత్త కొత్త వారు చాలామంది ఉన్నారు. వారు పాతవారి కన్నా చురుకుగా ఉన్నారు. ముళ్ళ నుండి మంచి పుష్పాలుగా అయిపోయారు. కావుననే వీరిలో ఏమేమి లోపాలు ఉన్నాయి అని బాబా ఒక్కొక్కరిని కూర్చొని పరిశీలిస్తారు. వీరిలో నుండి ఈ లోపమైతే తొలగిపోతే చాలా మంచి సేవ చేయగలరు అని భావిస్తారు.
వీరు తోటమాలి కదా, లేచి వెళ్ళి వెనకున్న వారిని కూడా చూడాలని మనసు కలుగుతుంది. ఎందుకంటే వెనకకు వెళ్ళి కూడా కూర్చుంటారు. మంచి మంచి మహారాజులు ముందుకొచ్చి కూర్చోవాలి. ఇందులో ఎవరికైనా కష్టం కలిగే విషయం ఏమీ లేదు. ఎవరికైనా కష్టం కలిగి అలిగితే వారు భాగ్యం నుండి అలిగిపోతారు. మంచి వాళ్ళు ముందు కూర్చోవాలి అంటున్నారు బాబా. ఒకవేళ అట్లా ఎవరైనా మాకు వీళ్ళు అడ్డం వచ్చినారు అది ఇది అంటే, ఒకవేళ అని రాకుండా పోతే అది వాళ్ళ భాగ్యంలోనే లేదు అంటున్నారు బాబా. ముందు పుష్పాలను చూస్తూ అపారమైన సంతోషం కలుగుతుంది. వీరు చాలా మంచివారు, వీరిలో కాస్త లోపం ఉంది, వీరైతే చాలా మంచిగా సిద్ధంగా ఉన్నారు, వీరి లోపల ఏదో ఒక తప్పు అనేది ఉంది, కావున చెత్తనంతటినీ తీసేసేయాలి అని బాబా భావిస్తారు. బాబా అంతటి ప్రేమని ఇంకెవ్వరూ చూపలేరు. భార్యకు కూడా భర్త పైన ప్రేమ ఉంటుంది కదా, పతికైతే అంతటి ప్రేమ ఉండదు. వారు రెండవ మూడవ వివాహాలు కూడా చేసుకుంటారు. స్త్రీ అయితే పతి పోతే ఇక ఏడుస్తూనే ఉంటుంది. బాబా కాలంలో ఆ విధంగా ఇక్కడ స్త్రీలు ఎన్నైనా పెండ్లి చేసుకుంటారు, పురుషులు ఎన్నైనా చేసుకుంటారు. కానీ పురుషులకైతే ఒక చెప్పు పోతే ఇంకొక దాన్ని తీసుకుంటారు. శరీరంను చెప్పని అంటారు కదా. శివబాబా కూడా లాంగ్ బూట్ ఉంది, బ్రహ్మబాబా. మేం బాబాను స్మృతి చేస్తాం, ఫస్ట్ క్లాస్గా అవుతాం అని పిల్లలైన మీరు కూడా అర్థం చేసుకుంటారు. ఎవరైనా ఫ్యాషనబుల్గా ఉంటే వారు 4-5 చెప్పులు కూడా పెట్టుకుంటారు. ఆత్మకు ఒకే చెప్పు ఉంది, శరీరం అనే చెప్పు. కావున కాళ్లకు చెప్పులు కూడా ఒకే జత ఉండాలి. కానీ ఇదొక ఫ్యాషన్గా అయిపోయింది. బాబా నుండి మీరు ఏ వారసత్వాన్ని పొందుతారో ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. మనం ఆ స్వర్గానికి అధిపతులుగా అవుతున్నాం. స్వర్గంని వండర్ ఆఫ్ the world అంటారు. తప్పకుండా స్వర్గ స్థాపకుడైన తండ్రే స్థాపనం చేస్తారు. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా శ్రీమతంపై మీకోసం మీరు స్వర్గ స్థాపనం చేసుకుంటున్నారు. ఇక్కడైతే ఎన్నో పెద్ద పెద్ద మెహల్స్ నిర్మిస్తారు. ఇవన్నీ సమాప్తమైపోతాయి. మీరు అక్కడ ఏం చేస్తారు? ఇక్కడ మా వద్ద ఏమీ లేవని మీ మనసులో కలగాలి. అలాగే బయట గృహస్థంలో ఉండేవారు కూడా అంతే. అంతా బాబాదే, మా వద్ద ఏమీ లేదు, మేం కేవలం ట్రస్టీలమని భావిస్తారు. ట్రస్టీలు తమ వద్ద ఏమీ ఉంచుకోరు. బాబాయే యజమాని, ఈ సర్వస్వము బాబాది. ఇంట్లో ఉంటూ కూడా ఇలాగే భావించండి. షావుకార్ల బుద్ధిలేకి ఈ విషయాలు రావు. ట్రస్టీలుగా ఉండండి అని బాబా చెప్తున్నారు. మీరేం చేసినా బాబాకు సూచననివ్వండి. బాబా ఇల్లు నిర్మించినా అని బాబా ఇల్లు నిర్మించేదా అని బాబాకు రాస్తారు. నిర్మించండి, కానీ ట్రస్టీగా అయి ఉండండి. బాబా అయితే కూర్చున్నారు కదా, బాబా వెళ్తే బాబాతో పాటు అందరూ తమ ఇంటికి వెళ్తారు. మళ్ళీ మీరు మీ రాజధానిలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ నేను కల్పకల్పము పావనంగా చేసేందుకు రావాల్సిందే. నేను నా సమయానికి వస్తాను. మనం ఎప్పుడు పిలిచినా రారు, బాబాకి ఇష్టమైనా రారు, డ్రామాలో ఉంటేనే వస్తారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం: అందరి నుండి మమకారాన్ని తొలగించుకొని ఒక ప్రియమైన బాబానే స్మృతి చేయాలి. అంతర్ముఖులుగా అయ్యి మీ లోపాలు అనే చిలుముని గుర్తించి తొలగించుకోవాలి. విలువైన వజ్రాలుగా కావాలి. రెండో పాయింట్, ఏ విధంగా బాబా పిల్లలైన మనల్ని శృంగారిస్తున్నారో అలా అందరినీ శృంగారించాలి. ముళ్ళను పుష్పాలుగా తయారు చేసే సేవలో నిమగ్నమై ఉండాలి. ట్రస్టీలుగా ఉండాలి. ఇంపార్టెంట్, ట్రస్టీలుగా ఉండాలి. వరదానం: బ్రాహ్మణ జీవితంలో ఏకవ్రత అనే పాఠం ద్వారా ఆత్మిక రాయల్టీలో ఉండే సంపూర్ణ పవిత్రులుగా కండి. వివరణ: ఈ బ్రాహ్మణ జీవితంలో ఏకవ్రత పాఠాన్ని దృఢం చేసుకొని పవిత్రత యొక్క రాయల్టీని ధారణ చేసినట్లయితే మొత్తం కల్పంలో ఈ ఆత్మిక రాయల్టీ నడుస్తూ ఉంటుంది. మీ ఆత్మిక రాయల్టీ మరియు ప్యూరిటీ యొక్క ప్రకాశం పరంధామంలోని సర్వాత్మల కన్నా శ్రేష్టమైనది. ఆది కాలంలోని దేవతా స్వరూపంలో కూడా ఈ పర్సనాలిటీ విశేషంగా ఉండేది. మళ్ళీ మధ్యకాలంలో కూడా మీ చిత్రాలకు విధిపూర్వకమైన పూజ జరుగుతుంది. సంగమ యుగంలో బ్రాహ్మణ జీవితానికి ఆధారం పవిత్రత యొక్క రాయల్టీ. కావున ఎంతవరకు బ్రాహ్మణ జీవితంలో జీవిస్తారో అంతవరకు సంపూర్ణ పవిత్రంగా ఉండాల్సిందే. పవిత్ర ప్రపంచానికి పోవాలంటే పవిత్రంగా ఉండాల్సిందే. స్లోగన్: మీరు సహనశీలత దేవతలుగా అయినట్లయితే నిందించేవారు కూడా మిమ్మల్ని ప్రేమిస్తారు. తిట్టి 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 వాళ్ళ నోరే పోతుంది అంతే అని మనము అర్థం చేసుకోగలుగుతాం. 22వ తేదీ అవ్యక్త ఇషారా.
మధురత వచ్చిన తర్వాతనే సంస్కారాల మిలనం జరుగుతుంది. రకరకాల సంస్కారాల కారణంగానే ఒకరి నుండి ఒకరు దూరం అయిపోతారు. కానీ ఎప్పుడైతే వాచాలో మధురత వస్తుందో అప్పుడు సంస్కారాల మిలనం యొక్క రాస్ జరగడం మొదలవుతుంది. సంస్కార మిలనం యొక్క సమ్మేళనం జరిగినప్పుడే జయ జయ ధ్వనులు వెలువడతాయి. అంటే మనలోనే ఉంది జయ జయ ధ్వనులను తీసుకొని వచ్చేది. ఎంతెంత మనము సంస్కారాల మిలనం చేస్తామో అంతంతే జయ జయ ధ్వనులు వెలువడతాయి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.